సార్ చెప్పండి సార్.
పాడిపంటల సినిమాలో ఒక పాట రాసింది క్రిస్టియన్ అండి.
ఆహా. పేరు?
ఆయన పేరు గుర్తు రావట్లా ఇప్పుడు. అదే ఆయన, అదే మన జన్మభూమి పాడి పంటలతో ఆ,
జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో కలకలలాడే జనని మన జన్మభూమి.
ఆ, ఆ, ఇప్పుడు
ఆ.
మీరు ఎప్పుడన్నా ఏ
ఉమ్. సార్.
గీత ఎలా రాశాయంటే, నీలాకాశం నుదుటిన తిలకం నిండుగా దిద్దుకుంటుంది.
ఉమ్. ఆ.
ఆ పాటలో వస్తుందండి.
ఆ. ఆ.
నీలాకాశం నుదుటిన తిలకం నిండుగా దిద్దుకుంటుంది.
ఉమ్.
ఆయన సత్యం కరెంట్ కూడా వచ్చింది ఇప్పుడే.
ఆ?
ఇప్పుడే కరెంట్ కొంచెం వచ్చింది, సత్యం అంటున్నానండి, ఏమి లేదు.
ఆ, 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 ఆ.
ఆయన పాటలో జోసఫ్ ఏదో ఉందండి ఆయన పేరు.
ఉహు. ఆ కాలపు గొర్రె.
ఆయన ఆ?
ఆ కాలపు గొర్రె.
ఆ కాలపు గొర్రె అంటే ఆయన గొర్రె కాకపోవచ్చు బహుశా.
అంటే తిలకం దిద్దుకోవడం అనేది హిందువులకు సంబంధించిన విషయం.
ఆ, అదే నేను అప్పుడు ఎవరైనా తిలకం ఎందుకు అది ఇది అని అంటారేమో.
ఆ.
ఇది మళ్ళీ అదే పాటలో
ఆ.
చల్లని రాముని నల్లని కృష్ణుని పాదాలతో చల్లబడిన మన జన్మభూమి.
ఆహాహాహాహా. ఆహా.
మీరు ఆ పాట అప్పుడు మీరు ముందు చరణం పాడారు కదా, మీరు ఆ పాట మీరు మీ సెల్లో ఆపరేట్ చేసి మీరు మొత్తం వినండి.
ఆ. వింటా. వింటా. నాకు అలా విన్నప్పుడు ఏం గుర్తొస్తుందో చెప్పనా?
ఆ,
చిన్నప్పుడు పొలాలకు వెళ్ళి అమ్మమ్మ గారి ఊళ్ళో
ఉమ్, ఉమ్,
అక్కడ బోరు వస్తుంటే ఆ బోరులో ఆ కుండీలో కూర్చుని ఆ ఫోర్స్గా పడే నీళ్ళ కింద తలపెట్టి ఆహాహా, అందులో ఆడిన ఆటలు, మావయ్యతో పాటు ఆహా, నడుచుకుంటూ వస్తూ దారిలో చెరుగల్లో తింటూ, ఇదంతా ఆ గ్రేట్ డేస్లండి అవన్నీ.
ఉమ్, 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 ఆ, ఉమ్,
అవన్నీ గొప్ప రోజులు.
ఉమ్,
కాలం అన్నీ పట్టుకుపోతుంది మనతో సహా.
ఉమ్,
చాలా సంతోషం అండి. ఇప్పుడు మేము విజయవాడ నుంచి దేవరపల్లి అనే ఊళ్ళు వెళ్తూ ఉన్నాం.
ఉమ్, ఉమ్. దేవరపల్లె?
వెళ్తూ అక్కడ కార్యక్రమం చూసుకుని మళ్ళీ అక్కడి నుంచి రాజమండ్రి వెళ్తాం.
దేవరపల్లి అంటే నవజాల దగ్గర.
అవును సార్.
ఆహా, అంటే మీరు ఇప్పుడు ఏలూరు మీదకి వెళ్తారా?
ఏలూరు టచ్ అవుద్దా అంటే బైపాస్ కదా.
అవుద్ది అవుద్ది అవుద్ది. అడగండి మీ డ్రైవర్ గారు.
Bypass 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 bypass
bypass మీదకి వెళ్తారా? కరెక్ట్ కరెక్ట్ అండి.
అంతే. సో తర్వాత రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్ళి, మార్కాపురం వెళ్ళి, మళ్ళీ తర్వాత అనంతపురం వెళ్ళి, తర్వాత అహోబిలం వెళ్ళి, తర్వాత నంద్యాల వచ్చి, తర్వాత డోన్ వెళ్ళి, ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళి.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. అంతా అంతా.
అంత టైట్ షెడ్యూల్ మీది.
ఏం చేస్తాం, కళ్ళు మండిపోతున్నాయి నిద్రలేక.
ఆ! ఆ!
కానీ ఇంక మరి లోకోపకారం కోసం తప్పదు కదా సార్.
ఆ! అవునండి. ఆ పాట అంటే నేను ఆయన పాట రాసింది మాత్రం క్రిస్టియన్ పేరే. మరి మీరు ఎక్కడైనా ఏదైనా సందర్భంలో చెప్తారేమో.
అంటే సార్ నేను ఒకసారి మీకు చెక్ చేస్తాను.
చెక్ చేసి చెప్పండి.
ఒక్క విషయం చెప్తాను ఏంటంటే, అసలు మన దేశానికి క్రైస్తవానికి, మన దేశానికి ఇస్లాంకి ఏ సంబంధం లేదు.
చెప్పండి. అదేనండి.
ఇప్పుడు కొన్ని అంటుకునే ఉంటాయి, కొన్ని అంటించుకునే ఉంటాయి.
అవును. అవునండి.
సో ఇది ఏ టైపో మీకు తెలుసు కాబట్టి ఇక్కడ ఇప్పుడు అరబ్ దేశాల్లో ముస్లిం స్త్రీలు చీరలు కట్టరు, మన దేశాల్లో చీరలే కడతారు.
అవునండి. హ్మ్. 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 అవును.
పైన బురకా వేస్తే వేసి ఉండుగాక మెట్టెలు కూడా పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల వాళ్ళంతా కూడా మన తల్లులే.
అవును.
వాళ్ళ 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 మూలం ఏమిటి, వాళ్ళ డిఎన్ఏ మన డిఎన్ఏ అన్నీ ఒకటే కదా సార్.
అవును.
సో ఇక్కడ భారతీయ గొర్రెలుగా చెప్పుకోబడేటువంటి క్రైస్తవులు కూడా వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళది మనది ఒకే డిఎన్ఏ, నా భాషలో చెప్తే మనకి పుట్టినోళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఒక మతి భ్రమణం జరగడం వలన వాళ్ళు అలా తయారయ్యారు తప్ప, మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతిని గుర్తెరిగి సమతా భావము పంచి ఎద ఎదలో భక్తి పెంచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం.
హ్మ్. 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 అవునండి. అవును. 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 హ్మ్. హ్మ్.
జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే గాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది.
హ్మ్.
ఆ మాటకొస్తే ఈ ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత హిందువులదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం అందరం అందరి మేలు కోరుకుందాం, అలా కోరుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ ఎంయుడి మడ్లో ఉంది.
హ్మ్.
శ్రీల ప్రభుపాదకి జై.
హ్మ్.
గోవిందా, భారత్ మాతకి.
నే నేనే.